నా స్టైల్లో నేను telangana style mutton curry ఎలా తయారు చేయాలో వాటి ప్రాసెస్ ఏంటో చూద్దాము. సింపుల్గా ఈజీగా మనం telangana style mutton curry ఊర్లో మనం చేసుకుంటాం కదా, ఏ విధంగా చేయాలో చూపిస్తాను. Village style mutton curry. Hello friends, welcome back to Masala's kitchen. Today recipe వచ్చేసి mutton curry, village style Telangana style mutton curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మటన్ శుభ్రంగా వాష్ చేసుకొని అందులో మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నాను ఒక 1 అవరు. పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పొడి అన్నీ వేసుకొని కలుపుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్ నూనె వేసి అందులో ఒక 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఆనియన్స్ వేసాను. ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి కొంచెం జస్ట్ ఫ్రై అవ్వాలి. మగ్గడానికి సాల్ట్ వేసాను. ఒక స్పూన్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పసుపు వేసుకున్నాను. కలుపుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఇప్పుడు సాల్ట్ ఇప్పుడు వేస్తున్నాను. సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక 10-15 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇప్పుడు మగ్గింది చూడు, చాలా బాగా మగ్గిపోయింది. కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనము ఇందులో వాటర్ ముక్క మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక 10 విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టి విజిల్స్ రావాలి. ఇప్పుడు 10 విజిల్స్ అయిపోయినాయి, మూత తీసాను, బాగుంది. ఇప్పుడు ఫైనల్గా నేను గరం మసాలా వేస్తున్నాను. ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకుంటున్నాను. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఎంతో tasty tasty village style Telangana mutton curry ready. ఈ వీడియో I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ telangana style mutton curry చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మటన్ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను.